ఇక ఆఫీసులో జాబ్ చేసే వాళ్ళు అయితే వాళ్ళు దగ్గుతూ ఉంటే పక్కనోడు మాస్క్ వేసుకోమంటాడు. ఎందుకంటే ఈ కరోనా అట్లా మొదలయ్యింది, ఈ దగ్గు తుమ్ములతోనే మొదలయ్యింది. ఇన్ని సమస్యలతో బాధపడుతుంటారు. వీటి కోసం పులిపాని గారు ఒక గొప్ప ఔషధాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆ రోజుల్లోనే వందల వందల సంవత్సరాల కిందే ఈరోజు వస్తున్న రోగాల గురించి అప్పటికే ప్రస్తావన గావించారు మహనీయులు. ఈరోజు వాళ్ళకి మనం పాదాభివందనం చేయాలి. వాటి కోసం అంగట్లో దొరికే కరక్కాయ చూర్ణం తెచ్చుకొని ఒక అరకప్పు కరక్కాయ చూర్ణం తయారు చేసుకొని ఒక అరకప్పు వాటర్లో ఒక అర టీ స్పూన్ కరక్కాయ చూర్ణం వేసి బాగా వేడి చేసిన తర్వాత దాన్ని వస్త్రఘాళితం చేసి వడపోసుకొని అందులో 2 టీ స్పూన్ల తేనె కలిపి ఉదయం ఒక పావు కప్పు, రాత్రికి ఒక పావు కప్పు సేవిస్తే, అంటే ఒక 20 ml 20 ml తీసుకుంటే ఒక వారం లోపల ఈ కంఠానికి వచ్చిన సమస్యలు దూరమే కాక మీ శరీరంలో కపానంతా మలద్వారం ద్వారా నెట్టివేస్తుంది. 50 నుంచి 60 రూపాయలు లేక 100కు లోపలే కరక్కాయ చూర్ణం ఒక పాకెట్ తెచ్చుకుంటే ఆ ఇంటి ఇంటికంతా వస్తుంది అది. అదే మీరు డాక్టర్ దగ్గరికి వెళితే వెంటనే స్కానింగ్, మొత్తం ఎండోస్కోపీ, ఇక్కడి నుంచి లోపల వరకు ఎండోస్కోపీ, దానికి ఒక ప్యాకేజ్, టోకన్ తీసుకోవాలా, గంటల గంటల తరబడి క్యూలో ఉండాలా, ఆ తర్వాత ట్రీట్మెంట్, ఓపీలు డబ్బులు కట్టాలా, సపరేట్గా మందులకు డబ్బులు, హాస్పిటల్కి వెళ్ళడానికి ఆటో లేదా వెహికల్, దానికి పెట్రోల్. మానవ జీవితం లాస్ట్కి ఈ పరిశోధనలు టెస్టింగ్లోనే నాశనం అయిపోతున్నారు.